ఓం నమో వెంకటేశాయ. ధనుర్లగ్నం ధనురాశి. ఈ యొక్క ధనుర్లగ్నానికి పంచమ స్థానంలో గురువు సంచరించడం వల్ల విద్యార్థులు విద్యలో బాగా రాణింపు అధికంగా ఉండే అవకాశం ఉంది. స్థలాలు, అపార్ట్మెంట్లు, భూములు ఇట్లాంటివి రేట్లు పెరిగే అవకాశం అధికంగా ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగం వచ్చే అవకాశాలు అధికంగా ఉన్నాయి. అలాగే ప్రైవేట్ ఉద్యోగాలకు సంబంధించిన వాళ్ళకు కూడా కొద్దిగా రాణింపు వాటిల్లో కొద్దిగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడం, బంగారు ఆభరణాలు అధికంగా కొనుగోలు చేయడం, ఒకవేళ కొనుగోలు చేసినట్లయితే చేసిన వాటి యొక్క విలువ పెరగడం లాంటి పరిణామాలు అధికంగా జరిగే అవకాశం ఉంది. లాభాభివృద్ధి మరియు వ్యవహారికపరమైనటువంటి మరియు ఆర్థికపరమైనటువంటి లాభాలు అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచిది. దైవికమైన కార్యాలు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు చేయాలనే ఆసక్తి అధికంగా కలుగుతుంది. అలాగే వేరే వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందిద్దామనే అవకాశం అనేటువంటి బుద్ధి కూడా అధికంగా కలిగే అవకాశం ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళకి చిన్నపిల్లలతో ఆడుకోవాలనే ఆసక్తి కూడా అధికంగా కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని పనులకు కూడా మంచి శుభ పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి గురుదశలు అంతర్దశలు నడిచిన ఈ యొక్క ఈ అనుకూలతలు బాగా అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే అన్ని పరాలకు కూడా బాగా కళ్ళజోడు పెట్టలేదండి.
పర్వాలేదు. ఇది ఒకటి చెప్పేసండి లేకుండా, ఎందుకంటే ఏ రాశి వారు ఆ రాశి అలగ్ అలగ్ సపరేట్ చూస్తారు కదా.
అన్ని పరాలకు కూడా లాభించి యోగించే అవకాశం ఉంటుంది. మంచి శుభ పరిణామాలను కలగజేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే అన్ని పనులకు కూడా ఉన్న స్థితి నుంచి తొందరగా ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే మే రెండు నుంచి గురుగ్రహ వృషభ రాశి మార్పు వల్ల కొద్దిగా లోన్ల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా లోన్లు మంజూరు అవుతాయి. అలాగే చేసే ఖర్చులు సద్వినియోగం అయ్యే అవకాశం ఉంది. దైవికమైన కార్యక్రమాలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు లాంటివి అధికంగా అయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఎవరికైనా బకాయిలు పడితే ఆ బకాయిలు తీరే అవకాశం ఉంది. అలాగే మీకు ఎవరైనా డబ్బు ఇచ్చేది ఉంటే కనుక ఆ డబ్బు కూడా ఈ సమయంలో వసూలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే అన్ని పనులకు కూడా యోగించి లాభించే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క గురువు యొక్క శుభదృష్టి కొద్దిగా ఈ యొక్క వృత్తి స్థానం మీద కూడా ఉండడం వల్ల వృత్తిపరమైన పరమైనటువంటి అభివృద్ధి కూడా బాగా అధికంగా అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే పన్నెండవ స్థానాన్ని చూడడం వల్ల కొద్దిగా వీసా పాస్పోర్ట్ కోసం ట్రై చేసే వాళ్ళకి తొందరగా వీసా పాస్పోర్ట్ మంజూరు అయ్యే అవకాశం ఉంటుంది. మరియు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నించే వాళ్ళకు కూడా తొందరగా విదేశాలు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబాభివృద్ధి, కుటుంబంలో వ్యక్తులు మీరు ఏదైతే అనుకుంటున్నారో అది చేయడానికి తగ్గ సహాయ సహకారాలు అందించే అవకాశం అన్ని పరాలుగా కూడా ఉన్నది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే యోగించి లాభించే అవకాశాలు అధికంగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క లగ్నానికి నాలుగో ఇంట్లో రాహువు, అలాగే పదో ఇంట్లో కేతువు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో రాహు మహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే రాహుకేతులు ఇద్దరు కూడా అద్భుతంగా లాభించి యోగిస్తారు. మంచి అనుకూలమైన శుభ పరిణామాలనే కలగజేస్తారు. మరియు సుఖ సంతోష అభివృద్ధి, వృత్తిపరంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లాంటివి లభించడం, మరియు మీరు ఏదైతే వృత్తిపరంగా ట్రాన్స్ఫర్స్ ఒకవేళ కోరుకున్నట్లయితే మీరు అనుకున్న ప్లేస్కి ట్రాన్స్ఫర్ లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క వృత్తిపరంగా కూడా మంచి మంచి అనుకూలత బాగా అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులు కూడా వ్యాపారాల్లో బాగా రాణించగలుగుతారు, మంచి లాభాలు కూడా గడించగలుగుతారు. సుఖ సంతోష అభివృద్ధి కూడా బాగా జరుగుతుంది. తల్లికి ఆరోగ్యం కూడా అనారోగ్య సమస్యలు ఉంటే కనుక అవి కూడా మెరుగుపడే అవకాశం ఉంటుంది. వ్యక్తిగత జాతకంలో కనుక ముందుగా కనుక కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలినట్లయితే ఈ పరిణామాలు కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో ఆచితూచి అప్రమత్తంగా వ్యవహరించినట్లయితే అన్ని పరాలుగా బాగుండే అవకాశం ఉంటుంది. అలాగే మూడవ స్థానంలో శని సంచరించడం వల్ల సోదర సోదరి వర్గీయులతో స్వల్పమైన విభేదాలు, చేతి దాకా వచ్చి కొన్ని అవకాశాలు మిస్ అవ్వడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క శని దృష్టి విద్యాస్థానం మీద ఉండడం వల్ల స్వల్పంగా విద్యాలకు విద్యార్థులకు మెరిట్ తగ్గే అవకాశం ఉంది. అలాగే వ్యయస్థానం మీద శని యొక్క పాప దృష్టి ఉండడం వల్ల అనవసరమైన ఖర్చులు అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తే అన్ని పనులకు కూడా యోగించి లాభించే అవకాశం ఉంది. వ్యక్తిగత జాతకంలో ఈ యొక్క శని, శుక్ర, బుధ మరియు రాహు దశలు కానీ అంతర్దశలు కానీ నడిచినట్లయితే కొద్దిగా అన్ని పరాలుగా ఇబ్బందులు కలగజేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక ఈ మహాదశలు ముందరగా కంప్లీట్ అయిపోయిన ఒకవేళ ఈ గ్రహాల మీద శుభగ్రహాల దృష్టి అంటే సూర్య, గురు, కుజ దృష్టి ఈ యొక్క పాపగ్రహాల మీద అంటే శని, శుక్ర, బుధుల మీద పడినట్లయితే కనుక కొద్దిగా ఈ వ్యతిరేక ప్రభావాలు తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే రవి, కుజ, గురు దశలు కానీ అంతర్దశలు కానీ నడిచినట్లయితే కనుక తొందరగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకునే అవకాశాలు లభిస్తాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు బాగా సద్వినియోగం చేసుకుని ఉన్న స్థితి నుంచి తొందరగా ఉన్నత స్థితికి చేరుకోగలరు. అలాగే దైవికమైన బలం, శక్తి పెంపొందించుకుని ఈ యొక్క దోష ప్రభావం నుంచి బయటపడాలనుకుంటే కనుక రెగ్యులర్గా కూడా మీరు కృష్ణుడికి సంబంధించిన స్తోత్ర పారాయణలు కానీ, లేకపోతే రామరక్ష స్తోత్రము, లేకపోతే లక్ష్మీ నరసింహస్వామి కవచం కానీ, లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రము, అలాగే సుదర్శనకు సంబంధించిన స్తోత్ర పారాయణలు ఏమైనా ఆచరించుకుంటే కనుక అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే వీరికి నైవేద్యం సమర్పించి ప్రసాదంగా స్వీకరించడం వల్ల కూడా ఈ యొక్క శుభ పరిణామాలను పెంపొందించబడే అవకాశం ఉంటుంది. అలాగే మీరు అలాగే శక్తి ఉన్నవాళ్ళు కనప కనకపుష్యరాగ ఉంగరాన్ని చూపుడు వేలికి ధరించడం మంచిది. అలాగే ఈ యొక్క శనివారం శనివారం నల్ల నువ్వులు మరియు పె పెసలు రెండు కలిపి ఉడకబెట్టి బెల్లంతో పాటు ఆవుకి శనివారాల పూట తినిపిస్తుండడం వల్ల దోష ప్రభావాలు తగ్గి ఉన్న స్థితి నుంచి తొందరగా ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. శుభం.